పౌర హక్కుల సంఘం నేత పోగుల రాజేశంను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. రెండు కార్లలో వచ్చి బలవంతంగా ఎక్కించుకుని వెళ్లారంటున్న కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కిడ్నాప్ చేశారంటూ భయాందోళన చెందుతున్నారు. అయితే ఓ కేసు నిమిత్తం రాజేశంను ఛత్తీస్గఢ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లుగా స్థానిక పోలీసులు తెలిపారు.
కమ్సే కమ్ 9 మంది దాకా గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి మఫ్కీలు వచ్చిర్రు. పోలీసా మీరంటే ఆ అన్నారు, కానీ ఏం ఐడి కార్డు ఏం చూపించలేదు. డైరెక్ట్ తీసుకెళ్ళారు డాడీని కార్లు వేసుకొని, బులెరోలో పెద్దది స్కార్పియో వైట్ కారు అందులో వేసుకొని వెళ్ళిపోయారు. ఇక మేము సారంగపూర్ స్టేషన్కి పోతే ఎస్ఐ గారు లేరు, గిట్లా గిట్లా అడిగితే మాకు తెలియదు అని చెప్పారు. డిఎస్పీ సార్ దగ్గరికి వచ్చినాం, ఛత్తీస్గఢ్లో ఏమో కేసు అయిందని చెప్పి మమ్మల్ని పంపించిండు. కంప్లైంట్ ఇస్తే వద్దని చెప్పి.
చెప్పులు లేదు, వాళ్ళు తెలుగులో మాట్లాడు లేదు. పోలీసు వాళ్ళ అంటే అదే అదే, మరి మీరు కిడ్నాపర్స్ అంటే అదే అనుడు, ఆర్ఎస్ఎస్ వాళ్ళ అంటే అదే అదే అనుడు, ఇట్లా ఏదంటే అదే.